హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఎన్ని పిండి వంటలు ఉన్నా రోటి పచ్చడి రుచి వేరు. రోటి పచ్చడి చేసుకున్న రోజు ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువే తింటాము. ఆ రుచి అలా ఉంటుంది. మరి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఆ రుచి వేరు. మరి పచ్చడి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. బీరకాయలను ఒక పావు కేజీ తీసుకోండి. మీడియం సైజు టమాటా పండు ఒకటి, పచ్చిమిర్చి ఐదు ఆరు లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి, చింతపండు కొద్దిగా, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్. బీరకాయలను తీసుకొని పీలర్తో పైనుండే తొక్కంతా తీసివేసుకోండి. అలాగే మిగతా బీరకాయలన్నింటిని కూడా తీసుకోండి. ఇలా తొక్క తీసుకున్న బీరకాయలను శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న బీరకాయలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. బీరకాయ చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బీరకాయ చేదు ఉన్నట్లయితే పచ్చడంతా చేదవుతుంది. కాబట్టి బీరకాయ చేదు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే పచ్చడంతా చేదవుతుంది. ఇలా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు బీరకాయ ముక్కలు వేసుకొని అందులో కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కట్ చేసుకున్న టమాటా పండు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వీటన్నింటిని కూడా వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు ఐదు లేదా ఆరు లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి మీడియం మంట మీద వీటిని బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. ఇలా సగం మగ్గిన తర్వాత అందులో కొద్దిగా చింతపండు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మరి కొద్దిసేపుగా మగ్గించుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇలా బాగా మగ్గిన తర్వాత బీరకాయ ఉడికినది లేనిది ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ పచ్చడిని ఇడ్లీ, దోశ వీటిల్లో కూడా తీసుకోవచ్చు. ఈ బీరకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలోనే కాకుండా పుల్గంలో కూడా తీసుకుంటే ఎంతో బాగుంటుంది. బీరకాయ ఉడికినది లేనిది చెక్ చేసుకున్న తర్వాత అందులో ఐదారు పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోండి. ఆ వేడికి వేగిపోతాయి. నా ఛానల్లో ఇలా ఇన్స్టెంట్గా చేసుకునే రోటి పచ్చళ్ళు చాలా ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులో వేసుకొని కోర్సుగా మిక్సీ చేసుకోండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. మిక్సీ జార్లో కోర్సుగా మిక్సీ చేసుకోండి, మెత్తగా పేస్టులాగా చేసుకోవద్దు. ఇలా కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. రోటి పచ్చడి నిల్వ ఉండదు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే ఆ రుచి వేరు. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరిచ్చే ఆ లైకే మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.